నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు మంత్రి శ్రీనివాస్ ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఎలా జరుగుతున్నాయి సార్ mahanadu? ఎందుకంటే మొదటి రోజు పూర్తి అయిపోయింది, రెండో రోజు జరుగుతుంది. ఏమనిపిస్తుంది వాతావరణం చూస్తుంటే?
తెలుగుదేశం పార్టీ తాలూకా పండగ అత్యంత ప్రాధాన్యత ఉన్న పండగ ఇది. తెలుగు సైనికులందరికీ కూడా ఉత్తేజపరుస్తూ గ్రామాల్లో పార్టీ తాలూకా విధానాన్ని, పార్టీ తాలూకా ఉద్దేశాన్ని ముఖ్యంగా కార్యకర్తల ద్వారా ప్రజానీకానికి తెలిసే విధానం ఇది. నిన్న ఈరోజు పెద్ద ఎత్తున Kadapa వేదికగా ప్రతి ప్రభుత్వం తాలూకా ఆలోచన అంతా కూడా కార్యకర్తలకి చెప్పడం జరుగుతుంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ప్రధానంగా ఆయన మెసేజ్లో చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, పార్టీ ఎటువంటి విధానాలు అమలుపరుస్తుంది, భవిష్యత్ కాలంలో ఎటువంటి అభివృద్ధి ఈ ఈ రాష్ట్రం చేకూరుతుందని కూడా తెలియజేశారు. ఖచ్చితంగా మంచి భవిష్యత్తు మన రాష్ట్రానికి వచ్చే దశగా ఈరోజు కొత్త నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుందని భావిస్తున్నాను.
మీకు ఎలా ఉంది సార్? ఎందుకంటే మొదటిసారి ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి మొదటి mahanadu లో, అంటే I mean మంత్రిగా ఫస్ట్ mahanadu లో పాల్గొన్నారు కదా, మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
అసలు చాలా చెప్పలేనంత ఆనందం. ఎందుకంటే ఒక మేము ఎప్పుడు కింద నుంచి చూసేవాళ్ళము. నా చిన్నప్పటి నుంచి కూడా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఒక వేదికగా ఉండేటప్పుడు నాన్నగారితో పాటు నేను వెళ్ళేవాడిని. మరి తర్వాత కింద నుండి అబ్జర్వ్ చేసేవాడిని. ఈరోజు ఒక ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా ఫ్రంట్ ఫ్రంట్ వరుసలో కూర్చొని నాకు ఒక అవకాశం వస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో అక్కడ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని వేచి ఒక వెయిటింగ్లో ఖచ్చితంగా ఒక మంచి వేదికగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక లీడర్కి ఇంతకన్నా ఒక మంచి ప్లాట్ఫామ్ ఉండదు. ఎందుకంటే ఎంతో మంది లక్షలాది కార్యకర్తల మధ్యలో మనం మాట్లాడడం అంటే మరి వాళ్ళు పార్టీ తాలూకు ఉద్దేశాలను కూడా కార్యకర్తలకు తీసుకురావడం, ఇది కూడా అంతేకాదు, ఈరోజు మా నియోజకవర్గం కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరినీ మేము కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కార్యకర్తలకు కూడా పక్క నియోజకవర్గాలు కూడా వేరే ప్రాంతం వాళ్ళు కూడా ఇక్కడ కలవడం కూడా ఒక ఆస్కారం ఉంటుంది. ఒక సోషల్ ఇంజనీరింగ్ ఇక్కడ జరుగుతూ ఉంటుంది, ఒక కాంటాక్ట్స్ బిల్డ్ అవుతూ ఉంటాయి, కార్యకర్తల తాలూకా ఉద్దేశాలు తెలుస్తూ ఉంటాయి. ఒక మంచి మూడు రోజులు కూడా ఒక మంచి లెర్నింగ్ సెంటర్గా ఉంటుందని భావిస్తున్నాను.
ఎంతమంది వచ్చి ఉంటారు సుమారు మీ నియోజకవర్గం నుండి?
మా నియోజకవర్గం నుంచి సుమారు నాలుగు వందల మంది వచ్చారు. మాకు యాక్చువల్గా లిమిటెడ్గా రమ్మన్నారు, కానీ ఎవరిని మేము ఆపలేకపోయాం. అందరూ కూడా ఇంకెక్కువ ఉంటారా? కార్లే, మేము పెట్టింది ఆరు బస్సులు, కానీ కార్ల మీద స్వతహాగా వీళ్ళు ఒక బస్సు పెట్టుకున్నారు. సో వీళ్ళందరూ కూడా ప్రత్యేకించి రావడం అనేది అంటే వాళ్ళకు కూడా చాలా ఉత్సాహమైనది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడినట్టు మొదటి mahanadu. ఎందుకంటే మనం చూసాం గతంలో ఒంగోలులోని, రాజమండ్రిలోని భారీ స్థాయిలో పబ్లిక్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అండ్ ఎందుకంటే ఇక్కడ ఏంటంటే సోషల్ రీఇంజనీరింగ్, సోషల్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మా నాయకులకు కూడా ఈరోజు ఎంతో మంది నాయకులు కూడా మేము కలుసుకోవడానికి అయింది. అంటే అటు నియోజకవర్గం ఎమ్మెల్యేలే కాదు, గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు అవ్వచ్చు, వీళ్ళందరినీ కూడా ఒకే వేదికలో కలుసుకొని ఇక్కడున్న ప్రాంతం తాలూకా ఇబ్బందులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి ఎటువంటి అభివృద్ధి కావాలనేది కూడా ఈరోజు ఒక వేదిక అవుతుందని భావిస్తున్నాను.
అంటే లోకేష్ గారికి పార్టీ పగ్గాలు అప్పచెప్తారనేసి అయితే ఒక ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అప్పచెప్తే ఆయన నాయకత్వంలో పనిచేయడానికి మీకు కావచ్చు, ఆయన నాయకత్వం ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే ఈరోజు గడిచిన పది సంవత్సరాల్లో లోకేష్ గారు కార్యకర్తలకి చేస్తున్నటువంటి సాయం అవ్వచ్చు, కార్యకర్తల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఆయన చేసుకున్నటువంటి విధానాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆయన తాలూకు నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నాయి. మరి అంతేకాకుండా మీరు చూసుకుంటే ఆయన తీసుకున్నటువంటి మెంబర్షిప్ డ్రైవ్ టెక్నాలజీ సమకూరుస్తూ ఈరోజు కోటి మంది మెంబర్షిప్ అవ్వడం, వాళ్ళకి భవిష్యత్తు కల్పించడం, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి కష్టంలో కూడా ఈరోజు నిలబడడానికి గౌరవ మంత్రివర్లు యువ నాయకులు ఈరోజు రాష్ట్రం అంతా కూడా డైరెక్ట్గా కనెక్ట్ అవుతున్నారు. మరి అంతేకాకుండా ఒక ప్రణాళికబద్ధంగా పార్టీని ఎలాగ లైన్ చేయాలి, ఈరోజు క్లస్టర్స్ విభాగం అవ్వచ్చు, క్లస్టర్స్ క్లబ్స్ ఏవైతే ఉన్నాయో క్లస్టర్స్, యూనిట్స్, బూత్స్ ఇవన్నీ కూడా ఈరోజు చట్టబద్ధ చేస్తూ మరింత కేసెస్లు కూడా మరింత గ్రౌండ్ స్థాయిలో లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా ఈరోజు మా యువ నాయకులు లోకేష్ గారు కార్యాచరణ చేస్తున్నారు. అంటే ఆయన కూడా ఒక భాగమే. ఎందుకంటే ఆయన ప్రతి ఈరోజు పార్టీ తీసుకుంటున్న నిర్ణయాల్లో కూడా చాలా వరకు కూడా ఆయన తాలూకా నిర్ణయాలు ఉన్నాయని కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పార్టీని పూర్తి స్థాయిలో స్ట్రక్చర్ చేస్తూ భవిష్యత్ తరానికి ఈరోజు పార్టీ తీసుకెళ్ళాలని దశగా ఈరోజు యువ నాయకులు అరవై ఐదు మంది వచ్చారంటే ఖచ్చితంగా ఆయన తాలూకా లీడర్షిప్ లో కూడా ఆయనతో పాటు తోడుగా నడవడానికి కూడా ఈరోజు ఆయన కొత్త విధానం తీసుకొచ్చి అరవై ఐదు మంది కొత్త ఎమ్మెల్యేలు కానీ ఈరోజు ప్రతి జిల్లాలో యువ నాయకత్వాన్ని కూడా తీసుకెళ్ళడానికి కానీ అటు సీనియర్స్ ని జూనియర్స్ ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఆయన పెద్ద ఎత్తున చేస్తున్నారంటే ఖచ్చితంగా రానున్న కాలంలో మన యువ నాయకులు మన రాష్ట్రానికి మా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి అసెట్ కింద భావిస్తున్నాను. మరి అలాంటి అసెట్లో ఇది రైట్ టైం అని అందరూ కూడా భావిస్తున్నారు. ఈ నిర్ణయం అనేది ఏదైతే ఉందో అందరూ కూడా ఇప్పుడు ఉంటే బాగుంటుంది, ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన మొదలు పెట్టుకొని భవిష్యత్ కాలంలో కూడా మంచి లీడర్షిప్ ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా అందరూ కూడా ఒక మనసులో ఉన్న మాట. మరి మనందరం కూడా ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నాం. ఖచ్చితంగా అది ఎప్పుడైనా మీ అందరం కూడా స్వాగతిస్తాం. ఎందుకంటే ఆల్రెడీ ఆ రోల్ ఆయన ప్లే చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రతి కార్యకర్త కూడా కష్టమైతే వెంటనే రెస్పాండ్ అయ్యి ఆయనకి అడ్రస్ వెంటనే ఆయన అడ్రస్ అవుతున్నారు. కార్యకర్తలకే కాదు నాయకులకి ఏ సమస్య ఉన్నా కూడా ఒక మెసేజ్ దూరంలో మెసేజ్ పెడితే వెంటనే రియాక్ట్ అవుతున్నారు. మరి అలాంటి నాయకుడు ఖచ్చితంగా మంచి నాయకత్వం వచ్చే దశగా ఉండాలంటే ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి. మరి ఆ డెసిషన్ ఈ రోజు రేపు అన్నట్టుగా ఉంది కాబట్టి అందరూ వేచి ఉండాలని కోరుకుంటున్నాను.
అంటే మరోవైపు ఈ mahanadu ఏదైతే Kadapa లో జరుగుతుందో ఈ mahanadu అట్టర్ ఫ్లాప్ అయింది, ఇది mahanadu కాదు మహాగోడ్ అని చెప్పేసి అయితే సాక్షి కావచ్చు లేదంటే వైసీపీ అనుబంధ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నాయి. దానికోసం ఏం చెప్తారు?
వాళ్ళంతా ఎంత మాట్లాడుకున్నా అది వాళ్ళకే తెలుసు. ఎందుకంటే ఈరోజు mahanadu Kadapa లో ఇంత వేదికగా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈరోజు మా నియోజకవర్గంలో ఉత్తరాంధ్ర జిల్లా నుంచి కేవలం నేను వంద మంది రెండు వందల మంది రమ్మంటే సుమారు ఐదు వందల మంది ఇక్కడికి వచ్చారంటే ఈ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మరి అంతేకాని ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు కూడా మాకు ఎంత స్వాగతిస్తున్నారంటే ఎవరికి అకామిడేషన్ కూడా తెలిసిన చుట్టమో, తెలిసిన బంధువో, లేకపోతే బంధువులకు బంధువో, స్నేహితుడికి స్నేహితుడో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటిలో స్థానం కల్పించి ఇంటిలో mahanadu అటెండ్ అయ్యి దగ్గరుండి పంపిస్తున్నారంటే ఇక్కడ లోకల్ ఉన్న పీపుల్ కూడా తెలుగుదేశం పార్టీని స్వాగతిస్తూ గతంలో గత ఎలక్షన్స్లో ఎంత భారీగా మెజార్టీ చేకూర్చారో ఈరోజు పది పది అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు గెలిపించగా, అంతేకాకుండా లోకల్గా ఉన్నటువంటి అకామిడేషన్ షార్టేజ్ ఉన్నా కూడా వాళ్ళందరూ స్వాగతించి ఈరోజు పెద్ద ఎత్తున వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక మంచి అనుభవాన్ని మిగిల్చారంటే ఖచ్చితంగా Kadapa ప్రజల తాలూకా మంచి ఆలోచన. అంటే పార్టీకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఒక ఒక షెల్టర్ ఇవ్వడమే కాదు, మేము కూడా తెలుగుదేశంలో భాగమని చెప్పుకోవడం అంటే ఖచ్చితంగా Kadapa లో ఒక మంచి మార్పు అనేది నేను భావిస్తున్నాను.
అంటే మరోవైపు ఈ ఏడాది పాలన చూసుకుంటే చంద్రబాబు పరిపాలన అసలు ఏం బాగోలేదు, రాష్ట్రం అంతా అప్పులు చేస్తున్నాడు, అట్లానే అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు అంటున్నారు. ఎందుకంటే మీరు ప్రభుత్వంలో భాగస్వామిగా మంత్రిగా ఉన్నారు, దీనికి ఏం చెప్తారు?
మాటలు అనడం చాలా ఈజీ, అభివృద్ధి లేదు ఏమీ లేదని చెప్పడం ఈజీ. అప్పుల పాలు అవ్వడానికి దానికి వాస్తవాలు ఏంటి? ఈరోజు మేము చెప్తున్నాం, కేవలం ఎక్కడైతే మనం తల్లికి వందనం ఉందో అక్కడ మేము అప్పు చేశాం. రాష్ట్రానికి గడిచిన ఐదేళ్ల పరిపాలనలో లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేశారు. వచ్చిన ఆదాయాన్ని కూడా పోగొట్టుకున్న పరిస్థితి గత పాలకులు చేశారు. గడిచిన సంవత్సరంలో నో డౌట్ మేము చేసిన అప్పు చాలా కొంత, వాళ్ళు చెప్పినంత కాదు, మహా అయితే ఒక పదివేల కోట్లు. అది కూడా ఏంటి, సంక్షేమ కార్యక్రమంలో ఏదైతే ప్రామిస్ చేశామో దాని నిమిత్తం కొంతవరకే, మిగతాదంతా కూడా రాష్ట్ర అభివృద్ధిని పురోగతి చేసుకుని ఈరోజు మనం చూసుకున్నాం గతంలో కన్నా ఈరోజు థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వృద్ధి రేటు వచ్చింది జి జిఎస్డిపిలో. ఎలా వచ్చింది? అది గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి వల్ల. ఈరోజు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి. ఎలా వచ్చాయి? ఈరోజు గతంలో వదిలేసినటువంటి బిల్లులు, ఎవరికైతే బిల్లులు చెల్లించాలో రైతులు కానీ, రైతన్నలు కానీ, కాంట్రాక్టర్లు కానీ అవన్నీ బిల్లులు చెల్లింపులు అయ్యాయి. ఎలాగయ్యాయి? ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధిలో తీసుకొచ్చి ఇన్కమ్ లెవెల్స్ పెంచి ఈరోజు రాష్ట్రానికి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని వాళ్ళు చెప్పినటువంటి వా అవాస్తవాలు ఏవి కూడా మనం నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళు కేవలం ఏంటంటే ఒక ఒక విషయంలాగా చిందేసి వాళ్ళు ఏదో నమ్మే నమ్మమని చెప్పి చెప్తున్నారు, కానీ వాస్తవాలు చూపించి మాకు మాట్లాడమని కోరుతున్నాను. ఏవైతే వాళ్ళు అంటున్నారో వాస్తవంతో ఉండాలి. మేము గతంలో మొత్తం మేము ఎప్పుడైతే అపోజిషన్లో ఉన్నామో అవన్నీ కూడా వాస్తవాలు చూపించి మేము ఆరోపణలు చేశాము. వీళ్ళు వాస్తవాలు చూపించకుండా ఆరోపణలు చేసి ఏదో ఏదో విషయం చింపితే అది ఏది కూడా ప్రజలు నమ్మరని నేను తెలియజేసుకుంటున్నాను.
అంటే ఉత్తరాంధ్ర ప్రాంతం నుండి మీరు మంత్రిగా ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే ఎప్పుడు కూడా వెనకబడతాను, ప్రతిసారి గవర్నమెంట్లు వస్తున్నాయి, పార్టీలు మారుతున్నా సరే ఎవరో ఒకరు మంత్రిగా అయితే పనిచేస్తున్నారు. కానీ ఇంకా ఆ ప్రాంతం అట్లానే వెనకబడి ఉంది. మరి మీరు మంత్రిగా ఉన్నారు, ఉత్తరాంధ్ర ప్రాంతం కావచ్చు, మీ జిల్లా విజయనగరం అభివృద్ధి పైన మీ మాస్టర్ ప్లాన్ ఏంటి?
ఉత్తరాంధ్ర జిల్లాలో విడిపోయిన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా అభివృద్ధి వెనుకబడతారు ఉంది. దాని అందరం కూడా సమిష్టి నిర్ణయాలు తీసుకొని పరిపాలన చేయాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు మన భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు, ఒక సీపోర్ట్కి మనం ప్లాన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా గ్రౌండ్ అయ్యి, అంతేకాకుండా ఇండస్ట్రియల్ పార్క్స్ని నెలకొల్పి ఆంటర్ప్రినర్షిప్ ఏదైతే ఉందో ఇక్కడున్న ప్రా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అలవరు కలవరిచి మరి ఇంటర్ లార్జ్ ఇండస్ట్రీస్ని కూడా తీసుకొచ్చేదానికి కూడా ప్రతిపాదన జరుగుతుంది. పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్, స్టీల్ ఇండస్ట్రీస్, అలాగే కొన్ని ఎంఎస్ఎంఈ పార్క్స్ ఇవన్నీ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. గడిచిన సంవత్సరం కాలంలో ఒక పెట్రోకెమికల్ ఇండస్ట్రీ ఇక్కడ ప్లాన్ చేయడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కొంచెం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అలాగే మూలపేట పోర్టు దగ్గర బల్క్ డ్రగ్ పార్క్స్ పెట్టడానికి కూడా కార్యాచరణ జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కింద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఏ రకంగా చేయాలనే దాని మీద పెద్ద ఎత్తున చేస్తున్నారు. మరి అంతే ఇవన్నీ ఒక ఎత్తు అయితే మా యువ నాయకులు లోకేష్ గారు వైజాగ్ని ప్రత్యేకించి IT hub కింద తయారు చేయాలని కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. మరి ఈరోజు ఉత్తరాంధ్రలో అనకాపల్లి జిల్లాలో సుమారు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయంటే అది కూడా ఉత్తరాంధ్ర పట్ల ఉన్నటువంటి అభివృద్ధి పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఆర్సెలర్ మిట్టల్ అవ్వచ్చు, లేకపోతే ఈ రోజు ఎన్టీపీసీ వాళ్ళ గ్రీన్ హైడ్రోజన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఉత్తరాంధ్రకి ఈరోజు కేటాయించి అక్కడున్న ప్రాంతం ఉన్నటువంటి అభివృద్ధి కలవరచడానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రులు కార్యాచరణ చేస్తున్నారు. దాని యువ నాయకులు లోకేష్ గారు కూడా పెద్ద ఎత్తున సహకారం చేస్తూ ఉత్తరాంధ్రకి ప్రత్యేకించి IT కూడా తోడ్పడుతుందని తెలియజేసుకుంటున్నాను.